Welcome to R R six News. Please subscribe, like, share and comment.
వింజమూరు సమీపంలోని కావలి రోడ్డు మార్గంలోని తిరుమల నగర్ నందు వెలసి ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ధనుర్మా ధనుర్మాసమును పురస్కరించుకొని గోదాదేవి అమ్మవారికి, శ్రీకృష్ణ భగవానికి తిరుప్పావై సేవలు ప్రతినిత్యం ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా తాజాగా నిర్వహించిన బిందె సేవలో ఉభయదాతలుగా ఆకలి రామబ్రహ్మం వారి ధర్మపత్ని వెంకట సుబ్బమ్మ, అల్లుడు రామకృష్ణ, కుమార్తె సుప్రజ వ్యవహరించారు. ఈ సందర్భంగా ముందుగా దేవస్థానంలో సుగంధ భరితమైన విశేష పూల అలంకరణతో దేవతామూర్తులను సుందరంగా అలంకరించారు. ఈ సందర్భంగా దేవస్థాన ప్రధాన అర్చకులు తిరుమలాచార్యులు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు గావించారు. తదుపరి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాలు దేవస్థాన ధర్మకర్తలు అయినటువంటి కాసా రాఘవరెడ్డి, ఆయన కుమారులు రఘునాథ్ రెడ్డి, రవీంద్రారెడ్డి, వారి కుటుంబ సభ్యులు పర్యవేక్షించారు.
కోరడం నిరంతరంగా శ్రీదేవి భూదేవి అంటాం. ఆ భూదేవి ఈ గోదాదేవిగా ఆమె పత్నిగా అమ్మవారు స్వామివారి దగ్గర ఎల్లవేళలా ఉండాలన్నమాట. ఈనాటి మనం గోదా అమ్మవారి వ్రతాన్ని ఆచరించుకొని మనం గోదా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అన్నమాట. మనసులో గోదాదేవిని, రంగనాథుణ్ణి మనసులో స్మరణ చేసుకుని మీకు ఇచ్చినటువంటి తులసి దళాలతోనే అక్కడ మీరు మనసులో వాళ్ళని తలుచుకున్నా చాలు, అంతా కూడా మనకు మంచి జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పినందరూ కూడా పలకండి. ఆండాళ్ తిరువడిగలే శరణం నీలాతుంగ స్తనగిరితటే సుప్తమద్భోత్య కృష్ణ. ఆపద ముక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
గోవిందా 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 గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గో ఆపదముక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవిందా.
Shri Maruti family showroom, opposite post office వీధి, main road, Vinjamuru. Proprietor Katakam Prasanna Kumar. Cell number double nine four nine seven nine eight six nine seven.
Vinjamuru మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. అన్ని రెడీమేడ్స్ పై one plus one offer.
Vinjamuru వస్త్ర వ్యాపార వినువీధిలో ఒక సువర్ణాధ్యాయం శ్రీ మారుతి ఫ్యామిలీ షోరూమ్.
ఇప్పుడు మేమందిస్తున్నాం మెగా బంపర్ ఆఫర్.
అన్ని రకాల రెడీమేడ్స్ పై వన్ ప్లస్ వన్ ఆఫర్.
అవునండి, ఒకటి కొనండి, మరొకటి ఉచితంగా పొందండి.